మనం చేసే ఏ పని మీద దేవుని ప్రేమ ఆధారపడి ఉండదు. అదెంత మంచి విషయం కదా. మనం ఏం చేసినా మన మీద దేవుని ప్రేమని తగ్గించలేము. అలాగే మనం ఏం చేసినా మన మీద దేవుని ప్రేమని పెంచలేము. There is nothing that we can do that will make God love us more. There is nothing that we can do that will make God love us any less. దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక థర్టీన్ ఎయిట్లో యేసుక్రీస్తు ప్రభువారు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు అని ఉంది. దేవుడు, దేవుని ప్రేమ కాన్స్టెంట్. మనం బైబిల్ ఎక్కువ చదివి, మనం మనసు మారి నూతన పరచడం వల్ల, మన దేవుని సత్యాలు నేర్చుకోవడం వల్ల మనం దేవుణ్ణి అప్పుడప్పుడు ఎక్కువ ప్రేమిస్తుంటాము, మనం తక్కువ ప్రేమిస్తుంటాం. కానీ దేవుని ప్రేమ ఎప్పుడు నిరంతరంగా ఒకటే ఉంటుంది. ఒకరోజు నేను బైబిల్ చదవకపోతే దేవుడు నన్ను ప్రేమించట్లేదు, నాకు ఆ ఫీలింగ్ రావట్లేదు అనుకుంటాం. కానీ మనం ఫీలింగ్స్ ప్రకారం వెళ్ళడం మానేసి దేవుని వాక్యంలో రాసున్న దాన్ని నమ్మి మన పనులని దేవుని ప్రేమతో లింక్ చేయకూడదు.